Hello everyone, welcome back to it's me Lalitha kitchen. ఈరోజు వీడియో సమోసాలు చాలా టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేయాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ముందుగా ఒక కళాయి తీసుకొని వేడయ్యాక కొంచెం ఆయిల్ వేసుకోండి. వేడి వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేగాక ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోండి. అలా కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్, క్యాబేజీ ముక్కలు వేసుకోండి. చిన్న చిన్నగా తరుక్కొని వేసుకుంటే బాగుంటుంది. వేసి అలా కలిపేసుకొని కొంచెం అంతా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతుంది. సాల్ట్ వేసి కలిపెట్టండి. అవి కొంచెం మగ్గినాక ముందే ఆలుగడ్డ ముక్కలు ఉడకబెట్టి ఇట్లా మెత్తగా చిదుముకోవాలి. మెత్తగా చిదుముకొని పక్కకు పెట్టుకోండి. ఇలా చిదుముకోండి. చిదుముకున్న వాటిని ఆనియన్స్ ముక్కలు, ఫ్రై అయిన ఆనియన్స్ దాంట్లో వేసేసి మంచిగా కలుపుకోండి. అలా కలుపుకొని జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచేసి దించేయండి. ఇలా చపాతీలు చేసుకొని దాన్ని ఇలా మధ్యలోకి ఇలా కట్ చేసుకోండి. గోధుమ పిండితోనే చేశాను, బాగుంటుంది సమోసాలు. బయట తినే ఫుడ్ కంటే ఇది చాలా బెటర్. ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. కొంచెం అంత వాటర్, గోధుమ పిండి వాటర్ కలుపుకొని ఇట్లా విడిపోకుండా ఉండటానికి అలా అప్లై చేసుకోండి. అలా సమోసా షేప్ చేసుకోండి. మైదాతో చేసుకునే కంటే ఇలా చక్కగా గోధుమ పిండితో చేసుకొని తినండి. మైదా కూడా హెల్త్కి కూడా మంచిది కాదు. అలా కోన్ లాగా చేసుకొని దాంట్లో మనం ఫ్రై చేసుకున్న దాన్ని దాంట్లో వేసి అలా క్లోజ్ చేసేయండి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకొని ఆయిల్లో వేడి వేడి వేడవుతున్న ఆయిల్లో వేయండి. వేసి ఫ్రై చేసుకోండి. అంతే, చాలా అంటే చాలా ఈజీగా అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. పిల్లలు ఈవినింగ్ వచ్చేసరికి ఏదో ఒక స్నాక్స్ చేస్తూ చేసి పెడుతూ ఉండాలి. ఇలా చేస్తే బయట ఫుడ్ కూడా అడగరు. రోజొకటి వెరైటీ అలా చేసి పెడుతూ ఉండండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే, అయిపోయింది చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Like, comment, share, subscribe please.